భారం ఉన్నప్పుడు పట్టుదల పెరుగుద్ది, సాధించాలనేటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా పట్టుదల పెరుగుద్ది. ఖచ్చితంగా దేవునికి సహాయం చేస్తాడు కాబట్టి ఖచ్చితంగా సాధిస్తావు. వాస్తవంగా సింహాన్ని ఎలుగుబంటిని చంపగలిగినంత ధైర్యం కానీ, శక్తి కానీ, సామర్థ్యాలు కానీ దావీదు మహారాజుకు లేవు. కానీ ఎలా వచ్చాయి? ఆయన భారం కలిగి ఉన్నాడు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మచేత నింపి ఆత్మ ద్వారా అసాధ్యమైనటువంటి కార్యాన్ని సాధ్యపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రెండు చేతులెత్తి బిగ్గరగా దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మూడవ శక్తి ఏంటంటే, మూడవది కుటుంబములో ఆరాధన ఉండాలి. ఏముండాలండి? చెప్పాలి గట్టిగా, నోరు తెరిచి పలుకుదురుగాక. ఏముండాలి కుటుంబానికి? ఆరాధన. హల్లెలూయా. ఆరాధన ఏం చేస్తుందంటే హృదయానికి నెమ్మదినిస్తుంది. ఏమిస్తుందండి? అందుకే దావీదు అంతటి ఆరాధికుడు ఎవరు కూడా లేరు. భయాలు, యుద్ధాలు, శత్రుమోకల దాడి, అవహేళనలు, దిక్కుతోచని పరిస్థితులు, కొన్నిసార్లు కుటుంబం నుంచే ప్రియమైన దేవుని బిడ్డలారా వ్యతిరేకతలు దావీదు యొక్క జీవితంలో ఎదురయ్యాయి. ఎలా తట్టుకున్నాడండి?